బ్రేకింగ్. జనగామ జిల్లా అయోధ్య సరయు నదిలో జనగామ విద్యార్థి గల్లంతు. అయోధ్య సరయు నదిలో జనగామ విద్యార్థి గల్లంతు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అయోధ్యలో సరయు నది ఘాట్ వద్ద జనగామ జిల్లా వాసి తేజస్విని గల్లంతైన సంఘటన సోమవారం జరిగింది. సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధిత కుటుంబ సభ్యులు అధికారులు తెలిపిన వివరాల ప్రకారం జనగామ జిల్లా కేంద్రానికి చెందిన తాళ్లపల్లి నాగరాజు కుటుంబ సభ్యులు, ఆయన సోదరుల కుటుంబ సభ్యులు పదిహేను మంది వరకు మూడు రోజుల క్రితం అయోధ్యకు మొక్కులు చెల్లించుకోవడానికి వెళ్లారు. రామ మందిరంతో పాటు స్థానిక ఉండే పలు ఆలయాలను సందర్శించారు. అనంతరం పుణ్య స్నానాల కోసం సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు సరయూ నది వద్ద ఉన్న లక్ష్మణ్ ఘాట్ కు వెళ్లారు. అదే సమయంలో అక్కడ భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పై ప్రాంతం నుండి ఒక్కసారిగా వరద నీటిని వదలడంతో లక్ష్మణ్ ఘాట్ పైకి వరద దూసుకువచ్చింది. నది నీటిలో ఉన్న ఐదుగురు నీటిలో పడిపోగా వెంటనే నలుగురు సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నారని తెలిపారు. కానీ నీటిలో మునిగిన తేజస్విని అక్కడే అమ్మాయి వరద నీటిలో కొట్టుకుపోయిందన్నారు. ఆ అమ్మాయి జనగామలోని ఏబీవీ ప్రైవేట్ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతోంది. సోమవారం ఉదయం నుండి ఎంత వెతికినా బాలిక ఆచూకీ తెలియడం లేదని కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లు ఉత్తరప్రదేశ్ అధికారులతో మాట్లాడినప్పటికీ పెద్దగా ఫలితం లేకుండా పోయిందని బాలిక తేజస్విని ఆచూకీ తెలియక కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతూ ఇప్పటికే సరయూ నది లక్ష్మణ్ ఘాట్ వద్దే ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం సమస్యపై స్పందించి బాధిత కుటుంబ సభ్యులకు ఓదార్పు కలిగించే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
Three two one. ఇంకోసారా? ప్లేట్ అయినా
జై శ్రీరామ్.
One one two two three. మళ్ళీ మళ్ళీ జై శ్రీరామ్.